పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రభుత్వ వ్యతిరేకత బాగా కనిపించిందని, ఓటింగ్ సరళిని బట్టి పెద్దపల్లి ఎంపీ తాను విజయం సాధిస్తారన్న నమ్మకం ఉందని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత మంగళవారం గోదావరిఖనిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా విజయం సాధించాలని తన కోసం శ్రమించిన 7 అసెంబ్లీ నియోజకవర్గాల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. నిన్న జరిగిన పోలింగ్ తీరును గమనిస్తే ప్రజల్లో ప్రభుత్వం వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుందని తెలిపారు. ఏ అసెంబ్లీ సెగ్మెంట్కి వెళ్లినా కాంగ్రెస్ పార్టీ ఊసేలేదని, బీజేపీ మాత్రం ఓట్ల శాతాన్ని పెంచుకోగలిగిందని అన్నారు. బీఆర్ఎస్ ఓట్లను బీజేపీ చీల్చకపోవడం, కాంగ్రెస్ ఓట్లను బీజేపీ చీల్చడం మూలంగా మాకు గెలుపుపై ఆశలు చిగురించాయని తెలిపారు. ఓడినా గెలిచినా తాను ప్రజాక్షేత్రంలోనే ఉంటానని, ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన వాడిగా కేసీఆర్కు అండగా ఉంటూ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చేలా పోరాటాలు చేస్తామని వెల్లడించారు. తాను పార్టీలు మారడానికి వివేక్ను కాదని ఈశ్వరుణ్ణి అని ఓ విలేకరుడు అడిగిన ప్రశ్నకు చమత్కారంగా జవాబిచ్చారు.
కాకుండా పార్లమెంటు సభ్యులుగా గెలిచినట్టయితే తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కులను, అదేవిధంగా అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా పనిచేస్తారనేటువంటి నమ్మకంతో మరి సాయశక్తుల దాదాపుగా ఒక 2 నెలల నుంచి కష్టపడి పనిచేసి ఈరోజు పార్టీ గెలుపు కోసం మరి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా తల వంచి నమస్కరిస్తూ, ఈ సందర్భంలో మా అధినాయకులు కేసీఆర్ గారు గోదావరిఖని రోడ్ షో కార్యక్రమానికి వచ్చి, అదేవిధంగా మంచిర్యాల రోడ్ షో కార్యక్రమానికి వచ్చి నన్ను దీవిస్తూ అనేక విషయాలు ప్రజలకు చెప్పి మరి నా గెలుపు కోసం వారు కూడా వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. దాంతోపాటు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు లాస్ట్ డే ఎంతో సమయాభావం ఉన్నప్పటికీ కూడా మరి చెన్నూరు సభకు వచ్చి ప్రజలను ఉద్దేశించి అనేక విషయాలు చెప్పి మరి నన్ను బలపరిచినటువంటి పెద్దలు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, అనేక మంది ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో మా మహిళా నాయకురాళ్ళు, అదేవిధంగా మైనార్టీకి సంబంధించినటువంటి క్రిస్టియన్, ముస్లిం మైనార్టీ నాయకులు, అదేవిధంగా మాకు పనిచేసినటువంటి ఈ సోషల్ మీడియా వారియర్స్ అందరికీ రకరకాల పద్ధతులలో బలపరిచినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఖచ్చితంగా మా కమిట్మెంట్ తోటి ఉంటాం. రేపు ప్రజలు కనుక గొప్ప ఆశీర్వాదం ఇచ్చి మాకు మంచి రిజల్ట్ ఇచ్చినట్టయితే మేము ఏదైతే ఎన్నికలలో చెప్పినామో ఈ సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఈ ప్రాంతం యొక్క డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయాల పట్ల కావచ్చు, తర్వాత ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని ఎదుర్కోవడం కోసం కావచ్చు, ప్రశ్నించుకోవడం కోసం కావచ్చు, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన నిలబడి ఉంటుందనే మాట ఏదైతే మేము చెప్పినామో దానికి తప్పకుండా కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి అఘాయిత్యాలు కావచ్చు, దౌర్జన్యకాండ కావచ్చు, అధికారులను అడ్డం పెట్టుకొని మరి ఆ పక్షం పైన రకరకాల కుట్రలు కుతంత్రాలతో నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేంత వరకు మరి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రశ్నిస్తాం. ప్రజల అందించినటువంటి పార్టీకి జీవితం ఉన్నంత కాలం ఒక హోల్ టైమర్గా, ఫుల్ టైమర్గా, నాకు పదవులు మళ్ళా పోటీ చేసిన అవన్నీ పెద్దగా లెక్క నాకు ఇంట్రెస్ట్ లేదు. పార్టీ మనుగడ కోసం, పార్టీ భవిష్యత్తు కోసం 100% పనిచేస్తాం, కనబడతాం. కాబట్టి మాకు బీజేపీ గెలిచేంత స్థాయిలో పెరగదు. మా ఓట్లు మాకు మాత్రం ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి, అవి పెరుగుతాయి. లాస్ట్ టైం వచ్చినటువంటి ఎన్నికలలో 7 నియోజకవర్గాలలో కలిపి మాకు ఆల్రెడీ 3,00,074 ఓట్లు మాకు వచ్చున్నాయి. తప్పకుండా ఇంకొక 1,00,000 ఓట్లు పెరుగుతాయి. దాంతో విజయం కంపల్సరీ పెద్దపల్లి నియోజకవర్గంలో మేము సాధిస్తామనే నమ్మకం ఉన్నది. ఇది ప్రజల దగ్గర బీజేపీతో ఉంటుంది, కానీ అన్ని జాగాల్లో మాత్రం బీఆర్ఎస్ ఉంటుంది. ఒకవేళ కాంగ్రెస్ ఉండొచ్చు, ఒకవేళ బీజేపీ ఉండొచ్చు. పట్టణ ప్రాంతాలలో మాకు బీజేపీ తోటి ఉంటుంది, గ్రామ ప్రాంతాల్లో దగ్గర కాంగ్రెస్ తోటి ఉంటుంది. ఒక్కొక్క గ్రామంలో బీజేపీ, బీఆర్ఎస్. కానీ బీఆర్ఎస్ పార్టీ అన్ని ఏరియాలో మాత్రం ఉంటుంది. దాంతో మా గెలుపు 100% ఖాయం అనేది అలా సర్వే రిపోర్ట్స్ కూడా చెప్పడం.
ప్రచార కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు భుజస్కంధాలపైన వేసుకొని ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సకల జనులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఆటంకాలు కల్పించినా మొక్కవోని ధైర్యం కొద్దీ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఒక అంకుటిత దీక్షతోని ఉద్యమ కార్యాచరణ నడిపించినారో, మా ఉద్యమకారుని ఈశ్వరన్నను గెలిపించుకోవాలని కూడా అందరూ కూడా ప్రతిరోజు గడప గడపకు ప్రతి ఒక్కరిని కూడా కలుసుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను, ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం, నెరవేరాలంటే కొప్పుల ఈశ్వరన్నతోని మాత్రమే అది సాధ్యమవుతుంది, బీఆర్ఎస్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని ప్రజల్ని పూర్తి స్థాయిలో చైతన్యం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు.
ఈ విలేకరుల సమావేశంలో డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేకరావు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు పెంట రాజేష్, కుమ్మరి శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, పిటి స్వామి, మురళీధర్రావు, మారుతి, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి, మెతుకు దేవరాజు, బొడ్డు రవీందర్, రాకం వేణు, నూతి తిరుపతి, కళావతి, స్వాతి తదితరులు పాల్గొన్నారు.